అందరికీ నమస్కారం. Welcome to MC media. నేను మీ మిథున్ చక్రవర్తి. ఈరోజు టాపిక్ ఏంటంటే, నిన్న ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం గిరిజన ప్రాంతమైన పోలవరం మండలంలో జిల్లేలగూడెం అంట, జిల్లేలగూడెం పంచాయతీ కొత్త కుంకాల గ్రామంలో ఒక సంఘటన జరిగింది. అదేమంటే, నిండు గర్భిణి, 9 నెలలు నిండు గర్భిణి, ఆవిడ పేరు తామా శిరీష, ఆవిడికి 25 సంవత్సరాలు. ఆవిడ ఒక గిరిజన మహిళ. 9 నెలల గర్భిణితో ఈవిడ కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పేసి హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఆవిడ చనిపోవడం జరిగింది. మరి ఎందుకని చనిపోయింది, ఏం జరిగింది అక్కడ అసలు అనేది ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను మీకు నేను. అయితే నేను ఎప్పుడూ కూడా ఇది చెప్పడం, పలానా వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ అయ్యారు, గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోయారు అని నేను అస్తమాటు వీడియో చేయడానికే పరిమితం అయిపోతూ ఉంది. మరి నా యొక్క వీడియో పైన ఈ యొక్క రాజకీయ నాయకులు ఎవరైతే ఎమ్మెల్యే గారు కానీ, ఈ రెండు నియోజకవర్గాలు జంగారెడ్డిగూడెం మండలం, చింతలపూడి నియోజకవర్గం, జంగారెడ్డిగూడెం 100 పడకల హాస్పిటల్లో కూడా సేమ్ ఒకరు పాయిజన్ తీసుకొని హాస్పిటల్కి వస్తే 3 రోజులు అంటే చావు అంచుల వరకు ఉంచి తర్వాత రెఫర్ చేసేసారు. అంటే ఆల్మోస్ట్ అప్పటికే చనిపోయిందని చెప్పేసి వాళ్ళకి అర్థమైంది. మరి అది ఇంకా మర్చిపోకముందే పోలవరం నియోజకవర్గం పోలవరం మండలంలోని పోలవరం హాస్పిటల్లో మళ్ళీ నిండు గర్భిణి చనిపోవడం జరిగింది. ఇవన్నీ ఎందుకు జరుగుతూ ఉన్నాయి? అక్కడ మనకు స్పష్టంగా కనిపించింది ఏంటి? డాక్టర్ల యొక్క నిర్లక్ష్యం. అది నేనే కాదు, అక్కడికి వచ్చిన ఎంక్వైరీకి వచ్చిన ఏ యొక్క సిబ్బందే కానీ, ఎంక్వైరీ సిబ్బందే కానీ, ఇటు నుంచి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు చిర్రి బాలరాజు కానీ, వీళ్ళందరూ కూడా తేల్చింది ఏంటంటే డాక్టర్ల యొక్క నిర్లక్ష్యమే ప్రధాన కారణం అని చెప్పేసి చెప్పడం జరిగింది. అసలు డాక్టర్లు ఎందుకని పట్టించుకోవట్లేదు? మరి యొక్క స్థానిక ఎమ్మెల్యే అంటే భయం లేదా? లేకపోతే పై అధికారులు అంటే ఈ డాక్టర్లకు భయం లేదా? ఈ హాస్పిటల్ స్టాఫ్ అసలు ఎందుకని భయపడట్లేదు? వీళ్ళకి వాళ్ళకి ఏంటి ఏమైనా తెలియని రహస్య సంబంధాలు, రహస్య ఒప్పందాలు ఏమన్నా ఉంటున్నాయా? వీళ్ళకి వాళ్ళు, వాళ్ళకి వీళ్ళు సపోర్ట్ చేసుకుంటా ఎంతమందిని బలికొంటారు? ఇంకా జంగారెడ్డిగూడలో మర్చిపోకముందే మళ్ళీ పోలవరంలో నిండు గర్భిణి అంటే ఇద్దరు ప్రాణాలను తీసేశారు మీరు. మీరు నిజంగా చెప్తా ఉన్నాను, ఈ గవర్నమెంట్ సిబ్బంది కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ సిబ్బంది కానీ, గవర్నమెంట్ డాక్టర్ల కాడి నుంచి వీళ్ళందరూ కూడా వీళ్ళ మీద నిజంగా తాలిబాన్లే మంచిది. ఇంకా తాలిబాన్లే మంచి వాళ్ళ కింద చెప్పుకోవచ్చు. ఎందుకని చెప్తానంటే తాలిబాన్లు బయటోళ్ళు, ఉగ్రవాదులు బయటోళ్ళు, వీళ్ళందరూ కూడా వాళ్ళ దేశం కోసమో లేకపోతే ఇతరితర కారణాల వలన ఇక్కడ చంపుతారు. కానీ వీళ్ళు అలా కాదు, వీళ్ళు ఇదే దేశంలో పనిచేసుకుంటా, ఇదే గవర్నమెంట్ కింద పనిచేసుకుంటా, వీళ్ళ జీతాలే తీసుకుంటా, ఈ యొక్క పబ్లిక్ మీద ఆధారపడి వచ్చిన ట్యాక్సుల్ని వాళ్ళు జీత రూపంలో తీసుకుని మళ్ళీ అదే పబ్లిక్ని చంపటానికి అతిపెద్ద తాలిబన్లుగా తయారయ్యారు ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్ సిబ్బందులు. అసలు అతిపెద్ద తాలిబన్లుగా తయారయ్యారు ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్ సిబ్బంది డాక్టర్లు కూడా. మరి ఈ రకంగా ఇంకా ఎంతమందిని చంపుతారు మీరు? మీకు ఒకవేళ చేత కాకపోతే మానేసి ప్రైవేట్ హాస్పిటల్లో పెట్టుకోండి. మీరు ఎలాగో ఎంబీబీఎస్ డాక్టర్లు, ఏఎన్ఎంలు ఇవన్నీ ఉన్నారు కదా, చదువుకున్న వాళ్ళే కదా మీరు కూడా, మీ సాటి మనుషులే కదా. పాపం 9 నెలల గర్భిణి హాస్పిటల్లో చూపించుకోవడానికి వస్తే కనీసం చూడడానికి కూడా రాకుండా ఏదో కారణాలు చెప్పి ఆవిడ్ని హాస్పిటల్లోనే చంపేశారు. ఎంత దారుణమైన పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. మరి ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? వీళ్ళపైన ఎందుకని చర్యలు తీసుకోవట్లేదు? వీళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకుంటేనే కదా రేపటి రోజున ఇంకొకరికి భయం వేసేది. ఇలా నిర్లక్ష్యం చూపించకుండా వచ్చిన వెంటనే వాళ్ళకి కొంచెం కనీసం గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక మంచి రిసీవింగ్ ఉండదు. వెళ్ళడం కానీ ఒక వీల్ చైర్స్ కానీ స్ట్రక్చర్స్ ఇవ్వడం కానీ ఇలాంటివి ఏమీ ఉండవు. వెళ్ళడం కానీ గంట బతిమలాడితేనే కానీ అక్కడ ఓపీలు ఉంటారో కూడా తెలియదు. అప్పుడు ఒక గంట తర్వాత కానీ రిజిస్టర్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ప్రాసెస్ అంత అయ్యే లోపల ఒకవేళ ప్రాణం మీదకి వచ్చి ఉంటే గట్ల వాళ్ళు చనిపోవడం కన్ఫర్మ్. మరి ఈ రీతిలో గవర్నమెంట్ హాస్పిటల్ సిబ్బంది కానీ గవర్నమెంట్ వ్యవస్థగా హాస్పిటల్స్ వ్యవస్థ కానీ నడుస్తూ ఉంటే ఎంతమంది దీని మీద మొరపెట్టుకున్నా, ప్రతిపక్షాలు మొరపెట్టుకున్నా, లేకపోతే ఈ యొక్క వామపక్షాలు మొరపెట్టుకున్నా, ఇంకా పబ్లిక్ మొరపెట్టుకున్నా ఎవరు ఎందుకని పట్టించుకోవట్లేదు? లేదా నేను చెప్పినట్టు మీకు వాళ్ళకి ఏమైనా రహస్య ఒప్పందాలు జరుగుతూ ఉన్నాయా? రాజకీయ నాయకులకి, అధికారులకి, ఈ హాస్పిటల్ సిబ్బందికి ఏమైనా రహస్య ఒప్పందాలు జరుగుతూ ఉన్నాయా? మీ దగ్గరికి వస్తే పట్టించుకోకండి, మా సంబంధించిన హాస్పిటల్స్ బయట ఉన్నాయి, వాటికి రిఫర్ చేసేయండి, మీరు వద్దంటే ఆటోమేటిక్గా అక్కడికి వెళ్ళిపోతారు, అక్కడ వైద్యం చేయించుకుంటారు, ఆ వైద్యం మా బామ్మర్, ఆ హాస్పిటల్ మా బామ్మర్దో, మా తమ్ముడిదో, మా బంధువులదో, మా కులపోడుదో, ఇలాంటివి ఏమైనా ఒప్పందాలు అట్లా జరుగుతూ ఉన్నాయి మీకు? ఇంకా ఎంతమందిని చంపుతారు మీరు? అతిపెద్ద ఉగ్రవాదుల కింద తయారైపోతూ ఉన్నారు మీరు, అతిపెద్ద తాలిబాన్ల కింద తయారైపోతూ ఉన్నారు ఈ గవర్నమెంట్ హాస్పిటల్ వ్యవస్థ మొత్తం కూడా ఉగ్రవాద శిబిరం కింద తయారైపోతున్నాయి ఈ హాస్పిటల్స్. మీకు ఎంతమందిని చెప్పిన జాలి కలగట్లేదు మీకు. ఇంకా నిండు గర్భిణి ప్రసవానికి సిద్ధంగా ఉన్నా అంటే ఆల్రెడీ ఇద్దరిని చంపేసినట్టు మీరు దీనికి అర్థం. ఇంకా బాహ్య ప్రపంచం చూడకుండానే కడుపులోనే చంపేశారు మీరు. మిమ్మల్ని నమ్ముకొని అక్కడికి వస్తే మీరు వేలకు వేల లక్షల లక్షల జీతాలు తీసుకుంటున్నారు. ఇంత కూడా సిగ్గు అనిపించట్లేదు మీకు అసలు? ఇంత కూడా ఏ మాత్రం కూడా మానవత్వం అనిపించట్లేదు మీకు? అరే మన ముందే చనిపోతూ ఉన్నారు, మన హాస్పిటల్కి వచ్చే చనిపోతూ ఉన్నారు, మనకు సిగ్గు ఎగ్గు లేకుండా మనం ఇంకా జీతాలు పందికొక్కుల మాదిరి తింటూనే ఉన్నాం. ఆ యొక్క పబ్లిక్ నుంచి వచ్చే, ప్రజల నుంచి వచ్చే ట్యాక్స్ రూపంలో వచ్చే ప్రతి ఒక్కటి కూడా ఆ రూపాయిని మనమే తింటా ఉన్నాం.
అన్న ఏ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా, సిగ్గు ఎగ్గు లేకుండా ఎందుకు బ్రతుకుతున్నామని కూడా స్పృహ లేకుండా చేస్తూ ఉన్నారు. మరి వీళ్ళపైన ఎందుకని పట్టించుకోవట్లేదు ఈ డాక్టర్ల పైన ఈ రాజకీయ నాయకులు కూడా ఎందుకని కఠినమైన చర్యలు తీసుకోవట్లేదు? నేను నిన్నటికి చూశాను ఈ పోస్టు, నేను ఏమని వైద్యుల నిర్లక్ష్యం నిండు గర్భిణీ మృతి అని చెప్పేసి MLA Chirri Balaraju MLA office నుంచే వాళ్ళ ఆఫీస్ నుంచి అఫీషియల్గా రిలీజ్ అయిన ఒక పాంప్లెట్ రూపంలో ఉంది పోస్టు. ఏమంట, ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఆదేశాలతో పోలవరంలో ముగ్గురు డాక్టర్లకు షోకాజ్ నోటీసులు జారీ. ఏంటి షోకాజ్ నోటీసులు ఇచ్చేది మీరు? ఏం ఎక్స్ప్లెనేషన్ తీసుకోవాలి మీరు? ఇంకా ఏంటి షోకాజ్ నోటీస్ ఇచ్చి మీరు ఎక్స్ప్లెనేషన్ తీసుకునేది? ఇంకా ఆడ కనపడతానే ఉంది, చంపింది వాళ్ళేనని మీరే చెప్తా ఉన్నారు. ఇంకా షోకాజ్ నోటీస్ ఏంటి? ఇంకేం బెక్కడానికి? ఇవన్నీ కూడా ఏం చేసుకోవడానికి? ఈ లోపు ఏమైనా రాయబారాలు ఒప్పందాలు ఏమైనా చేసుకోవాలన్నా? దేనికి షోకాజ్ నోటీస్? ఇంకా కనిపిస్తానే ఉంది కదా, ఇద్దరిని చంపేశారని చెప్పేసి, చంపేసింది వాళ్ళేనని చెప్పి మీరు కూడా చెప్తా ఉన్నారు కదా. అలాగే ఇంకొక పాప కూడా ఉంది, చిన్న పాప, 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అంత అంతే. ఎంత దారుణమైన పరిస్థితి అసలు హాస్పిటల్స్లో ఎందుకు పెట్టుకున్నారండి governmenthospitals? ఇంకా ఊకతప్పుడు ఉపన్యాసాలు చెప్తారు, గవర్నమెంట్ హాస్పిటల్స్లో అన్ని వైద్య సౌకర్యాలు ఉన్నాయి, వినియోగించుకోండి, ప్రైవేట్ హాస్పిటల్స్కి ఏదో పై పై మాటలకు వెళ్ళకండి, డబ్బులు పోగొట్టుకోకండి, గవర్నమెంట్లో మెరుగైన వైద్యం, మెరుగైన సిబ్బంది, ఇలాంటి సొల్లు కబుర్లు చెప్పుకుంటా ఊకతప్పుడు ఉపన్యాసాలు చేయడం కాదు. వాస్తవాలకు వెళ్ళండి, అక్కడ ఏం జరుగుతుందని చూడండి. అసలు మెయిన్ టాపిక్కే హాస్పిటల్స్. మీరు దాన్ని జాగ్రత్తగా చూసుకుంటే చాలామంది ప్రాణాలను కాపాడినట్టు. అవసరమైతే మిగతా పనులు మీ వ్యాపారాల లావాదేవీలు కనుక పక్కన పెట్టి, అలాగో మీకు ఉన్నారు కదా షాడో ఎమ్మెల్యేస్ అందరూ కూడా, వాళ్ళ మీద పెట్టి మీరు కనీసం ప్రజలకు కనపడే రీతికైనా సరే హాస్పిటల్స్కి వెళ్ళి కూర్చోండి, ఒకసారి తెలుస్తుంది. మీ ఏం వ్యాపారాలు ఆగవు కదా. వారానికి ఒక్కసారైనా హాస్పిటల్కి వెళ్ళి అటు చూస్తే వాటి గతి ఏంటో తెలుస్తుంది మీకు. షో ఫిట్టింగ్లోనూ షోకేస్ వీడియోస్, షోకేస్ వీటికి కాదు కావాల్సింది. ఒక దగ్గరికి వెళ్ళి ఫోటో తీసుకొని చూపించే షోకేసులు ఇక్కడ అవసరం లేదు. మీకు అయ్యే కావాలి అనుకుంటే మానేసి ఏ సినీ ఫీల్డ్కో బాగుండు, లేకపోతే ఏ టిక్టాక్, ఏ ఇన్స్టాలో ఇట్లో రీల్స్ చేసుకుంటే తిరగండి, అంతే తప్ప ప్రజల ప్రాణాలతో మీరు దయచేసి ఆడుకోవద్దు. మీకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అరే ఒక్కసారి కూడా హాస్పిటల్కి వెళ్ళి విజిట్ చేసిన సంఘటనలు లేవు మీకు. ఏదైనా ఎవడైనా చనిపోవడం, అప్పుడు వెళ్ళి చూసి రావడం, ఇంతేనా? ముందే మేలుకుంటే ఇవన్నీ జరగవు కదా. అరే పలానా ఎమ్మెల్యే ఎప్పుడు విజిట్ చేస్తారో తెలియదు హాస్పిటల్కి, పలానా అధికారిని ఎమ్మెల్యే పంపిస్తూ ఉన్నాడు, ఎప్పుడు వస్తారో తెలియదు, హాస్పిటల్ సిబ్బంది కూడా ఎప్పుడు కూడా అలర్ట్గా ఉండాలి అని చెప్పేసి వాళ్ళకి కనీసం ఇంతన్నా భయం ఉంటుంది కదా. వాళ్ళకి ఎలాగో భయం ఉండదు నాకు తెలిసి అయితే, కనీసం మీరు వస్తున్నారన్న భయం అన్న వాళ్ళకి ఉంటుంది కదా. మీ తరపునైనా సరే పేషెంట్లను కాపాడతారు కదా. ఈ చిన్న పాపకి ఏం తెలుసండి పాపం, చూడండి, తల్లినప్పుడే కోల్పోయింది.
ఏం పోతుందండి మీ సొమ్ము? వచ్చి హాస్పిటల్కి వచ్చి ఒకసారి విజిట్ చేసిపోతే మీ సొమ్ము ఏం పోతుంది? అసలు ఆమె కండిషన్ ఏంటో చూడొచ్చు కదా. మరి హాస్పిటల్ ఎందుకున్నట్టు ఏమీ లేనప్పుడు ప్రతి దానికి రిఫర్లు పెడతారు. అప్పుడు దాకా ఉంచుకొని సావు బతుకుల మధ్యన ఎక్కడి నుంచి వెళ్ళిపోండి, ఇక్కడ ఏమీ లేదని చెప్తారు. అసలు మీకు ప్రాపర్ గైడ్ లైన్స్ లేవు, ఒంట్లో భయం లేదు. నెలాఖరు జీతం రాకపోతే మటుగా రోడ్ల మీదకి వచ్చేస్తారు. నెలాఖరు జీతం కానీ పడకపోతే రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు. అగో వచ్చినోడు ఎలా చేశాడు, శాలరీ లేడు అని మీకు పనే రాదు. మళ్ళీ మీకు ఎప్పటికప్పుడు జీతాలు పెంపు. ఇంత దారుణాలు జరుగుతూ ఉన్నా ఇంకోటి నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఎక్కువగా మీరు ఏదైనా అనుకోండి కానీ ఎక్కువగా పోలవరం నిజంగా మరణశాపం కింద తయారైపోయింది. ఎవడో ఒకడు చంపడమో లేదా చావడమో, బలవన్ మరణాలు, ఇలా లేదు ఏది కాకపోతే ఏ చావు లేకపోతే ఈ హాస్పిటల్లో చంపాడు. ఏదో ఎవరు లేదో అనుకుంటే గట్ల ఖచ్చితంగా ఈ హాస్పిటల్ సిబ్బంది అని చెప్పాడు. ఏంటో అర్థం కావట్లేదు ఈ నియోజకవర్గంలో అసలు. మరి అసలు భయమే లేకపోతుంది ఎమ్మెల్యే మీద. మరి దీన్ని ఎమ్మెల్యే ఎందుకు సీరియస్ తీసుకోవట్లేదు అసలు? వాళ్ళ షోకాజ్ నోటీసులు ఏంటి అసలు? ఇమీడియట్గా వాళ్ళని సస్పెండ్ చేసి పడేయాలని. ఏం సాధించారని వాళ్ళు? ఇద్దరిని చంపేశారు వాళ్ళు. ఇక్కడ చూస్తే జంగాడు హాస్పిటల్లో వీడియో చేశాను, వీళ్ళు నిద్రపోతా ఉన్నారు. ఈ వీడియో చేశాను, ఏమైంది హాస్పిటల్లో ఏం జరుగుతూ ఉంది చూసి కూడా ఇలాంటివి వద్దు మనకి. వీటి కాకుండా ఏమన్నా వ్యాపారాల మీద ఉంటే గట్ల ఆ వీడియోలు ఎమ్మనే తీసుకొని అసలు ఏం జరుగుతుంది అక్కడ, అక్కడ మనకి ఏమైనా ఇన్కమ్ వస్తుందా, వీటి మీద శ్రద్ధ చెప్తా. ఇవి కూడా బయటికి త్వరలో, అతి త్వరలో చూపిస్తాను నేను. వాటిని కూడా అదే జరుగుతూ ఉంది. ఇలాంటి ఏదన్నా హాస్పిటల్ చనిపోవడం కానీ లేకపోతే అధికారుల నిర్లక్ష్యం కానీ ఇలాంటి మటుకు ఇలాంటి పట్టించుకోరు. చూస్తారు, అన్ని వీడియోస్ చూస్తారు కానీ ఇలాంటివి పట్టించుకోరు. ఏదన్నా ఇన్కమ్ బేస్ కానీ వీడియో కానీ వచ్చింది అనుకో, అది మట్టి సేవ్ చేసుకొని చక్కగా చూడటం మట్టి తెలుసు. దాని మీద అసలు మనమే దిగితే ఆ ఇన్కమ్ మీద మనకే వస్తుందిగా అనే ఆలోచనలో ఉన్నారు ఈ ప్రజాప్రతినిధులు. వైద్యుల నిర్లక్ష్యానికి నిండు గర్భిణి మృతి. పోలవరం సిహెచ్సిలో ఘటన ప్రాథమిక విచారణలో వైద్యుల నిర్లక్ష్యమేనని నిర్ధారణ, పూర్తి స్థాయి విచారణకు ఆదేశం. ఏమని చెప్పారండి? వైద్యుల నిర్లక్ష్యమే కారణమని నిర్ధారణ చేశారు వాళ్ళు ఆల్రెడీ, కానీ పూర్తి స్థాయి విచారణకు వీళ్ళు ఆదేశించారు. వైద్యుల వల్ల చనిపోయారని చెప్పేసి చెప్పారు. వైద్య సిబ్బంది నిలువెత్తు నిర్లక్ష్యం వల్ల ఒక నిండు గర్భిణి కడుపులో బిడ్డతో సహా మృతి చెందింది. గిరిజన ప్రాంతాల్లో వైద్య సేవల నిర్లక్ష్యంపై సిపిఎం ప్రజా సంఘాలు పదే పదే హెచ్చరిస్తున్నా ప్రభుత్వం కానీ అధికారులు పట్టించుకోని ఫలితంగా రెండు ప్రాణాలు ఊపిరొదిలినట్లయింది. ఈ విషాదకర ఘటన పోలవరం సామాజిక ఆరోగ్య కేంద్రం సామాజిక ఆరోగ్య కేంద్రం అంటే హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్లో మరణాలకే అడ్డాగా మారుతూ ఉన్నాయి, గుర్తించండి. గవర్నమెంట్ హాస్పిటల్లో మరణాలకే అడ్డాగా మారుతున్నాయి. ఈ విషాదకర ఘటన పోలవరం సామాజిక ఆరోగ్య కేంద్రంలో బుధవారం ఉదయం చోటు చేసుకుంది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ఏంటి, పోలవరం మండలం జిల్లెలగూడెం పంచాయతీ కొత్త కుంకాల గ్రామానికి చెందిన తామా శిరీష 25 సంవత్సరాలండి ఆ పిల్లకి. 25 సంవత్సరాల 9 నెలల నిండు గర్భిణి. ఆమె పురిటి నొప్పులు రావడంతో మంగళవారం రాత్రి 10 గంటల సమయంలో పోలవరం ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రంలో చేరింది, గవర్నమెంట్ హాస్పిటల్లో చేరింది. గైనకాలజిస్ట్ అందుబాటులో లేకపోవడంతో సిబ్బంది ప్రాథమిక వైద్యం అందించారు. ఏమొచ్చండి వాళ్ళకి? ఏంటంటే అక్కడ ఉన్న సిబ్బందికి ఏదో మందు తాగొస్తే ఉప్పు నీళ్ళు పోయడం, లేదు ఇలా గర్భిణీతో వస్తే వాళ్ళకు సెలైన్ పెట్టడం, లేకపోతే ఆ నొప్పులు ఇంజక్షన్ చేయడం, అంతే. వాళ్ళకేం తెలుసు. బుధవారం ఉదయం 7 గంటల సమయంలో శిరీష పరిస్థితి విషమంగా ఉందని రాజమండ్రి తీసుకెళ్లాలని వైద్య సిబ్బంది సూచించారు. మరి మీరెందుకు ఇంకా బుధవారం రాత్రి పంపించారు, మంగళవారమే పంపించేవచ్చు కదా. మీకు తెలుసు కదా రిఫరల్ చేయడం, మీరు రిస్క్ తీసుకోరు కదా అసలు. అదేదో ముందే పంపించేసి ఉంటే ఆమె బ్రతికేదే కదా. మాట్లాడితే ఈ ఏరియా హాస్పిటల్లో అన్ని రిఫర్లే. ఈ మెయిన్ రిఫరల్స్ ఎక్కువ అవడం వల్ల ఈ లోపు అక్కడికి వెళ్ళే లోపల చనిపోతూ ఉన్నారు. మరి ఇక్కడ హాస్పిటల్స్ ఎందుకు ఇంకా ఈ హాస్పిటల్స్ మూత పెట్టేసుకొని ఉంటే వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళరు కదా. డైరెక్ట్ ఎక్కడికి పోవాలో అక్కడికే పోతారు కదా. ఏలూరు లేకపోతే ఇంకో ప్రైవేట్ హాస్పిటల్కో, మీ అక్కలకో, మీ చెల్లెలకో, మీ పెదనాన్నలకో, మీ బంధువులకో, మీ బంధుమిత్రులు ఎవరికో వాళ్ళకి ప్రైవేట్ హాస్పిటల్స్ ఉంటాయి కదా. ఆ దొంగసాటుకు అయ్యానే రిఫర్ చేయండి కనీసం. దీంతో ఆమెను హుటాహుటిన 108 అంబులెన్స్లో రాజమండ్రిలో తరలించేందుకు సిద్ధమవుతుండగానే ఆసుపత్రి గేటు వద్ద వచ్చేసరికి శిరీష మృతి చెందింది. అంటే ఏంటంటే ఆల్రెడీ అక్కడ చనిపోయింది. చనిపోయిన దాన్ని వీళ్ళు ఏం చేశారనంటే నాకు తెలిసి అప్పటికప్పుడు బయటికి పంపించారు. అది జరిగింది అక్కడ. చంపేశారు, హాస్పిటల్లోనే చంపేసి రిఫర్ అని చెప్పేసి బయటికి రాశారు. సకాలంలో సరైన చికిత్స అందకపోవడం ఫలితంగానే, చూడండి, సకాలంలో సరైన చికిత్స అందకపోవడం ఫలితంగానే తన భార్య మృతి చెందిందని శిరీష భర్త భూచంద్రం బంధువులు ఆరోపించారు. మృతురాలికి 2 ఏళ్ల పాప ఉంది. దీనిపై గైనకాలజిస్ట్ విష్ణువర్ధిని వివరణ కోరగా మేడం ఇంటి దగ్గర ఉన్నట్టున్నారు. మేడంని వివరణ కోరితే ఏం చెప్పిందంటే, మేడం 2 ఏళ్ల క్రితం మృతురాలికి సిజేరియన్ జరిగిందని, అప్పటి కుట్లు మానకపోవడం, వెంటనే మళ్ళీ గర్భం దాల్చడంతో గర్భసంచికి వేసిన కుట్లు విడిపోయి అంతర్గత రక్తస్రావం జరిగి శిరీష మృతి చెందిందని తెలిపారు. ఎప్పుడు చనిపోయాక అని చెప్తారు మీరు ఇవన్నీ. అదే కుట్లు మంగళవారం రాత్రి వచ్చిందని చూశారుగా మీరు. అదే రక్తస్రావం మంగళవారం రాత్రి వచ్చినప్పుడు చూశారు కదా మీరు.
మరి మీరు దానికి సంబంధించిన వైద్యం కానీ, లేకపోతే మా దగ్గర ఏమీ లేవు, ఒక సిరంజి, ఒక సూది, ఒక పారాసెటమాల్ ట్యాబ్లెట్, ఒక సెలైన్ డబ్బా, ఒక బెడ్ ఇవే ఉన్నాయి, మీరు వెళ్ళిపోండి అమ్మని చెప్పేసి అప్పుడే చెప్తే వాళ్ళ బాధ వాళ్ళు పడేటోళ్ళు కదా. అంటే ఏంటి, వీళ్ళు ఎవరో రాకపోతే మీకు సిబ్బంది అక్కడ పేషెంట్లు రాకపోతే హాస్పిటల్ ఎందుకు తీసేయాలి అని చెప్తారు. తీసేస్తే గట్లా మీకు జీతాలు రావు, మీకు పని ఉండదు, పాట ఉండదు అనే కదా మీ ఉద్దేశం. గర్భిణి మృతి విషయం తెలియగానే కలెక్టర్ ఆదేశాల మేరకు ఐటీడీఏ పిఓ రాములు నాయక్ పోలవరం ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి వైద్యాధికారులను విచారించారు. రాజమండ్రి డిసిహెచ్ఎస్ పద్మావతి నేతృత్వంలో నలుగురు కమిటీ సభ్యుల బృందం ఆసుపత్రికి చేరుకుని వైద్యులను, సిబ్బందిని, మృతురాలి బంధువులను విచారించారు. ఈ సందర్భంగా ఏలూరు డిసిహెచ్ఎస్ డాక్టర్ పాల్ సతీష్ మాట్లాడుతూ గిరిజన గర్భిణీ మృతికి డ్యూటీ డాక్టర్ ప్రసూతి వైద్య నిపుణుల సకాలంలో స్పందించకపోవడం వల్లే జరిగిందని ప్రాథమిక దర్యాప్తులో తేలిందని, దీనిపై పూర్తి స్థాయి విచారణకు ఆదేశించామని చెప్పేసి చెప్పారు. ఏం చెప్పారండి? డ్యూటీ డాక్టర్ సరైన సమయంలో స్పందించకపోవడం వలనే తల్లి బిడ్డ ఇద్దరు కూడా చనిపోయారని చెప్పేసి వాళ్ళ ప్రాథమిక విచారణలో తేలింది. మరి ఏమంటారు దీని గురించి? నేను ఆల్రెడీ మొత్తుకుంటా ఉన్నాను, వీళ్ళు దేశంలో కనపడని తాలిబన్ల కింద తయారయ్యారు, కనపడని ఉగ్రవాదుల కింద తయారయ్యారు. అటు చూడండి అయ్యా మహాప్రభు రాజకీయ నాయకులు, మీ ఆర్భాటాలు పక్కన పెట్టి ఒకసారి ప్రజల వైపు చూడండి, ఆ హాస్పిటల్ వైపు చూడండి అయ్యా అని మేము ఎన్నిసార్లు మొత్తుకున్నా మీకు వ్యక్తిగత ఆర్భాటాలు తప్ప మిగతా ప్రజాపాలన మీద కానీ ప్రజల యొక్క ప్రాణాల మీద కానీ ఏ మాత్రం కూడా స్పృహ లేకుండా దున్నపోత మీద వాన పడుతున్న మాదిరిగా మీరు వ్యవహరిస్తున్నా ఉన్నారు. మరి మీకు ఇంకా ఎన్నిసార్లు చెప్పాలి, మీకు ఇంకా ఏ రూపాయలు చెప్పాలి, ఇంకా ఎంతమందిని చంపాలి మీరు? మరి మీకు ఎప్పుడు స్పృహ వస్తుంది? ఇంకా ఎంతమంది చనిపోయాక మీకు స్పృహ వస్తుంది అనేది ఇంకా మీకే, మీ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాను. ఇంకా చూడండి, 25 సంవత్సరాలు ఆ పిల్లకి, ఇంకా ఒక చిన్న పాప హాస్పిటల్కి ప్రసవానికి వస్తే చంపేసి వెనక్కి పంపించారు మీరు. కొంచెమైనా సరే సిగ్గుండాలి, మనం తీసుకునే జీతానికి న్యాయం చేయాలి, మానవత్వంతో ఆలోచించి వైద్యం హుటాహుటిన వచ్చిన పరిస్థితి ఏంటి, అసలు ఆవిడ ఏ పరిస్థితిలో వచ్చింది, ఎవరైనా కానివ్వండి, గిరిజనులు అయితేనే, దళితులు అయితేనే, బ్యాక్వర్డ్ బీసీ అయితేనే, ఎవరైతేనేమండి. కానీ ఇక్కడ అత్యధికంగా గవర్నమెంట్ హాస్పిటల్ని ఆశ్రయించేది ఎవరు? గిరిజనులు కానీ దళితులు కానీ. వీళ్ళ దగ్గర ఎలాగో డబ్బు ఉండదు, చచ్చినట్టు ఇక్కడికే రావాలి. వీళ్ళకే వెనకమాల ఎవరో సపోర్ట్ ఉండదు, రాజకీయ సపోర్ట్ కానీ ఇంకే ఇతర సపోర్ట్ కానీ ఉండదు. మనం ఏం చేసినా ఎవరు పట్టించుకోరు. వెళ్తే బైలక్ బ్రతికి వెళ్తారు, లేదా ఒకవేళ చనిపోయినా సరే వీళ్ళ గురించి పెద్దగా ఆరా తీసి కానీ వీళ్ళ గురించి మా పైన మా పైన చర్యలు తీసుకునే పరిస్థితి కానీ ఉండదు. ఉంటే ఉంటారు, పోతే పోతారు. ఇలాంటివి చేస్తే రేపటి రోజున హాస్పిటల్కి రారు. ఇలాగ వచ్చిన వాళ్ళందరినీ కూడా చంపేసి పంపిస్తే రేపు ఎవరు కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్కి రారు. ఇంకా మన పని మనం చక్కగా చేసుకోవచ్చు. బయట మన వృత్తులు, మన వ్యాపారాలన్నింటినీ కూడా పెంచుకుంటూ వెళ్ళవచ్చు. ఎందుకంటే జీతం వస్తుంది కదా, మనకి ఏ ప్రాబ్లం ఉండదు కదా అని సిగ్గు ఎగ్గు లేకుండా బతికే జీవితాలు వీళ్ళవి. వాళ్ళకే వీళ్ళు సపోర్టు. మీరు ఏదైనా చేసుకోండి, కానీ నేను ఇలాంటివి మాత్రం ఖచ్చితంగా భయం లేకుండా చూపిస్తూనే ఉంటాను. మీ ఇష్టం వచ్చింది మీరు చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి వాటిని నేను క్షమించను. ప్రజలకు ఉపయోగపడినప్పుడు మీరు శుద్ధ దండగా, మీ వల్ల ఉపయోగం లేదు, మీరు ఉన్నా లేకున్నా ఒక్కటే. ఇదే నేను చెప్పేది మీడియా ద్వారా, MC MEDIA ద్వారా. ఇలాంటి ఎలాంటివి ఉన్నా సరే నిర్భయంగా నేనైతే వీడియో చేస్తూనే ఉంటాను. దయచేసి హాస్పిటల్స్కి వచ్చే వాళ్ళని మంచి రిసీవింగ్ చేసుకోండి. అలాంటి వాటికి కట్టుదిట్టమైన చర్యలు చేయండి. హాస్పిటల్స్ మెరుగైన వైద్యం అందించండి. ఒకవేళ మీ వల్ల కాకపోతే ముందే చెప్పేయండి దయించి. చనిపోయాక కానీ ఇలాంటివి చెప్పకండి దయచేసి. మీ వల్ల కాకపోతే మేము చేయలేము, మా వల్ల కాదంటే వచ్చిన వెంటనే పంపించేయండి పోనీ. వాళ్ళ బాధ వాళ్ళు పడతారు. ఇక్కడ కూడా దాదాపుగా 24 గంటలు ఉంచుకున్నారు. మంగళవారం రాత్రి వస్తే బుధవారం రాత్రి వరకు ఉంచి బుధవారం రాత్రి చంపేసి బయటికి పంపించారు మీరు. దయచేసి ఇలాంటి పైన పై అధికారులు కానీ, ఈ యొక్క ఏరియా రాజకీయ నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఇలాంటివి జరగకుండా ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్ ఇదే తీరుంది. ఇక్కడనే కాదు, ఏ గవర్నమెంట్ హాస్పిటల్ తీరైనా సరే ఇంతే ఉంది. మరి అదే గవర్నమెంట్ హాస్పిటల్ మీద రాజకీయ నాయకులు కోటాను కోట్లు సంపాదిస్తూ ఉన్నారు. సరే, తింటే తిన్నారు, కానీ ఈ యొక్క ఎవరైతే అభాగ్యుల జీవితాలు, అభాగ్యుల ప్రాణాలు కాపాడి మీరు కూడా మంచి నాయకులని, మంచి వైద్యులని చెప్పేసి పేరు తెచ్చుకోండి అని చెప్పేసి ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.